దేశవ్యాప్తంగా తీవ్ర దుమారం రేపుతున్నటువంటి హెచ్ఈ భూముల పరిరక్షణపై డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మాజీ భార్య దేశాయ్ స్పందించారు రేవంత్ రెడ్డిని ఒక తల్లిగా రిక్వెస్ట్ చేస్తున్నానంటూ ఓ వీడియో విడుదల చేశారు మన పిల్లలకు ఆక్సిజన్ కావాలని భవిష్యత్తు తరాల కోసం ఈ నాలుగు వందల ఎకరాల భూమిని వదిలేవేయాలని రేణుదేశాయ్ కోరారు ఇట్ ఈస్ ఐఎమ్ రిక్వెస్టింగ్ యూ ఎస్ అదర్ ఒక తల్లిగా మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను నేను ఎలాగైనా ఫార్టీ ఫోర్ అయిపోయాను నేను ఎలాగైనా రేపు మాకు పోతాను ఐఎమ్ ఓల్డ్ బట్ ఫర్ మై కిడ్స్ అండ్ ఆర్ ఆల్ ఆర్ కిడ్స్ ఫర్ ద ఫ్యూచర్ వీ నీడ్ ఆక్సిజన్ వీ నీడ్ వాటర్ ఎస్ డెవలప్మెంట్ ఈస్ హండ్రెడ్ పర్సెంట్ నెసెసరీ దెర్ ఇస్ నో డౌట్ వీ నీడ్ ఆర్ ఐటీ పార్క్స్ వీ నీడ్ ఆర్ టాల్స్ స్కై స్క్రేపర్స్ వీ నీడ్ ఆర్ బిల్డింగ్స్ బట్ ఈ ఒక్క ఫోర్ హండ్రెడ్ ఏకర్స్ కుదిరితే ఏదైనా ఇఫ్ దెర్ ఇస్ ఎనీ పాసిబిలిటీ ఇఫ్ యూ కెన్ స్టాప్ ఇట్ ఐమ్ బెగింగ్ యూ ఎస్ అ సిటిజన్ ఆఫ్ యువర్ స్టేట్ ఆఫ్ యువర్ సిటీ సార్ ఏదో ఒకటే ట్రై చేయండి సార్ ప్లీజ్ యూ క్యాన్ మనకి మన దగ్గర ఇంకా చాలా ఐ థింక్ వీ హ్యావ్ థౌజండ్స్ ఆఫ్ బ్యారిన్ ల్యాండ్ విచ్ వీ క్యాన్ డెవలప్ యూ గైజ్ ఆ సీనియర్ దెన్ మీ యూ గైజ్ అ మోర్ ఐ ఎమ్ నో బడీ ఇన్ ఫ్రంట్ ఆఫ్ యూ అంటే మీ ముందు నేను యూ గైజ్ ఆల్ ఎక్స్పర్ట్స్ ఇన్ దిస్ బట్ ఒక తల్లిగా ఈరోజు నేను రిక్వెస్ట్ చేస్తున్నాను ఒక పర్సనల్గా నేను నాకు దీంట్లో ఇది లేదు బికాస్ అదే సెడ్ ఐఎమ్ ఓల్డ్ నా